What a clown! మాల్దీవుల మంత్రులు మన భారత ప్రధాని గురించి అన్న మాటలు. కానీ సరిగ్గా ఏం జరిగింది? ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన నాయకుల్లో ఒకరి గురించి ఇలాంటి అవమానకరమైన వ్యాఖ్యలు చేయడానికి కారణమేంటి? తమలోని సాహసికులను తక్కువ చేసుకునే వారి కోసం లక్షద్వీప్ మీ లిస్టులో ఉండాలి అన్న ఈ శీర్షికతో ప్రధాని మోదీ లక్షద్వీప్లోని బీచ్లో కొన్ని చిత్రాలను పోస్టు చేయడంతో ద్వేషం వెల్లువెత్తింది. అయితే భారతీయుల పర్యాటకాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో భారత ప్రధాని చేసిన సోషల్ మీడియా పోస్టు మాల్దీవుల ప్రజలను ఎందుకు ప్రేరేపించింది? మరి భారత ప్రధాని కానీ లేదా ఇతర భారతీయ అధికారులు కానీ మాల్దీవుల గురించి ఎలాంటి ప్రస్తావన చేయలేదు. వారు చేసిందంతా భారతదేశంలోని అంతర్భాగమైన లక్షద్వీప్లో పర్యాటకాన్ని ప్రోత్సహించడమే. అయితే ఈ ద్వేషం అసలు ఎక్కడి నుండి వస్తోంది? ప్రతి సంవత్సరం దాదాపు 17,58,000 మంది పర్యాటకులు మాల్దీవులను సందర్శిస్తారు. అందులో 2 లక్షల మంది భారతదేశానికి చెందినవారు. ఇది మాల్దీవులకు వచ్చిన మొత్తం పర్యాటక సంఖ్యలో 12% ఉంది. మాల్దీవుల పర్యాటక మార్కెట్ వాటాలో భారతదేశం స్థిరంగా రెండవ స్థానంలో ఉంది. 2020లో కోవిడ్ వచ్చినప్పుడు కూడా దాదాపు 63,000 మంది భారతీయ పర్యాటకులు మాల్దీవులను సందర్శించారు మరియు భారతీయులు వారికి అతిపెద్ద మార్కెట్ వనరులుగా ఉంది. ఇంకా 2021 మరియు 2022లో వరుసగా 2.91 లక్షలు మరియు 2.41 లక్షల మంది భారతీయుల పర్యాటకులతో భారతదేశం అతిపెద్ద మార్కెట్గా నిలిచింది. కాబట్టి ప్రతి సంవత్సరం దాదాపు 2 లక్షల మంది భారతీయులు మాల్దీవులను సందర్శిస్తున్నారు. మరి ఇక్కడ భారతదేశంలో అంతర్భాగమైన లక్షద్వీప్లో 67,000 మంది మాత్రమే వస్తున్నారు. మరింత తేడా ఎందుకు? ప్రజలు, ముఖ్యంగా భారతీయులు లక్షద్వీప్ కంటే మాల్దీవులను ఎందుకు ఇష్టపడుతున్నారు? హిందూ మహాసముద్రంలో ఉన్న మాల్దీవులు ఖరీదైన రిసార్ట్స్తో విలాసవంతమైన స్థానంగా పరిగణింపబడుతోంది. వందలాది మంది ప్రముఖులు మరియు సెలబ్రిటీలు మాల్దీవుల్లో తమ విహారయాత్రలను జరుపుకోవడం సామాజిక మాధ్యమాల్లో మనం చూడొచ్చు. కానీ లక్షద్వీప్లో చాలా తక్కువ హోటళ్లు మరియు బోర్డింగ్లు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే లక్షద్వీప్ పగడపు దిబ్బలకు చాలా ప్రఖ్యాతి చెందినది. ఇంకా పగడపు దిబ్బలను సంరక్షించడం కోసం లక్షద్వీప్లోని పర్యాటకులను అక్కడికి చేర్చడంలో భారత ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతిలో స్వల్ప మార్పు వచ్చినా వాటిని ప్రమాదంలో పడేస్తుంది. మాల్దీవుల్లో ఎక్కువ వాటర్ పార్కులు మరియు అడ్వెంచర్ రైడ్స్ ఉన్నాయి. ఇవి పర్యాటకులను ఆకర్షిస్తాయి. కానీ లక్షద్వీప్లో ఈ విషయం చాలా తక్కువగా ఉంది. కానీ సంస్కృతి మరియు ప్రకృతి పరంగా అందించడానికి ఇది చాలా ఎక్కువ. ఇంకొకటి, భారతీయులకు మాల్దీవులు ఒక విదేశం. విదేశాలకు వెళ్లడం వారి హోదాకు చిహ్నంగా భావిస్తారు. కాబట్టి భారతీయులకు లక్షద్వీప్ కంటే మాల్దీవులను ఎంచుకునేలా చేస్తోంది. అందుకే మన సొంత ద్వీప పర్యాటకాన్ని సరైన రీతిలో ప్రోత్సహించడానికి అవసరం ఉందని ప్రభుత్వం భావించి ఉంటుంది. కానీ మాల్దీవుల గురించి భారత ప్రధాని లేదా ఏ ప్రభుత్వ అధికారి కూడా ఏమీ ప్రస్తావించలేదు. వారు చేసిందల్లా లక్షద్వీప్లో ప్రధాని మోదీ చిత్రాలను పోస్టు చేయడమే.
కానీ మాల్దీవుల డిప్యూటీ మంత్రి మరియం షెయునా ఆమె ఉన్న పదవికి చాలా చవకైన రీతిలో బదులిచ్చారు. మన ప్రధానిని జోకర్ అని, ఇజ్రాయెల్ తోలుబొమ్మ అని. ఇంకా మాల్దీవుల ప్రోగ్రెసివ్ పార్టీ సభ్యుడిగా పిలుచుకునే జాహిద్ రమీజ్ ట్వీట్ చేస్తూ, ఈ పని చాలా బాగుంది, అయితే మాతో పోటీ చేయాలనే ఆలోచన ఒక భ్రమ, మేము అందించే సేవలను వారు ఎలా అందించగలరు అని. ఆశ్చర్యం ఏమిటంటే మాల్దీవుల్లో 1,77,000 మంది వేరే దేశస్తుల వారు అక్కడ పనిచేస్తున్నారు. అందులో 28,000 మంది పనిచేస్తున్న వాళ్లతో మన దేశం రెండవ స్థానంలో ఉంది. మాల్దీవులు తమ వ్యతిరేకతను భారత్పై వ్యక్తం చేయడం ఇది మొదటిసారేం కాదు. 2020లో మాల్దీవుల్లో ఇండియా అవుట్ అనే దేశవ్యాప్తంగా ఈ ప్రచారం ప్రారంభమై ఇది మొత్తం దావానంలా వ్యాపించింది. ఇంకా ఇండియా అవుట్ ప్రచారానికి కారణం మాల్దీవుల్లో భారత్ సైన్యం ఉండడం. అక్కడి స్థానికుల ప్రకారం ఇది ముప్పు. మాల్దీవుల్లో ఉన్న భారత సైన్యం కేవలం అక్కడ భద్రతా సిబ్బందికి సహాయం చేస్తుంటాయి, రక్షణ కార్యకలాపాల్లో పాల్గొనవు. కొన్నేళ్ల క్రితం మాల్దీవులు చేసిన అభ్యర్థన మేరకు మన భద్రతా బలగాలు అక్కడికి వారికి సహాయంగా ఉంటున్నాయి. 2 హెలికాప్టర్లు, ఒక డార్నియర్ విమాన నిర్వహణ కోసం 80 మంది దాకా భారత సైన్యం అక్కడ ఉంటున్నారు. వారితో మాల్దీవులకు ఎలాంటి ప్రమాదం లేదు. అయితే ప్రస్తుత అధ్యక్షుడు అతివాదులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. భారతదేశం, మాల్దీవులు గతంలో చాలా స్నేహపూర్వక సంబంధాలు పంచుకున్నాయి. అలాంటప్పుడు హఠాత్తుగా ఈ భారత వ్యతిరేక ప్రచారం ఎందుకు జరుగుతోంది? 2013లో మాల్దీవుల్లో పీపీఎం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుడు అబ్దుల్ యమీన్ చైనాకు అనుకూలంగా వ్యవహరించారు. కాబట్టి చైనీయులను సంతోషపెట్టడానికి అతని ప్రభుత్వం భారతదేశానికి వ్యతిరేక నినాదాలు ఇంకా విధానాలతో పాల్గొనడం ప్రారంభించింది. మాల్దీవుల కోసం భారతీయులు తమ కీలక సమయాల్లో ఏం చేసిందో గుర్తుకు చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. Number 1, machine cactus. మాల్దీవుల వ్యాపారవేత్త అబ్దుల్లా లుప్తి శ్రీలంక LTT వారితో కలిసి మాల్దీవుల ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నించాడు. అప్పుడు మాల్దీవుల అధ్యక్షుడు గయూమ్ ప్రాణాలకు ముప్పు ఉన్నది. అప్పుడు అతను సింగపూర్, పాకిస్తాన్, యుఎస్, యూకేలతో సహా అనేక దేశాల సహాయం కోరగా వారందరూ సహాయం చేయడానికి నిరాకరించారు. అలా చివరకు భారతదేశాన్ని అడిగినప్పుడు వెంటనే మన దేశం సైన్యాన్ని పంపి విజయవంతంగా ఆ అధ్యక్షుడిని రక్షించింది. ఇక్కడ ఒక విషయం గుర్తుకు చేసుకోవాలి. ఆ పరిస్థితిని సద్వినియోగం చేసేందుకు బదులు ఆ పరిస్థితిని నియంత్రించిన వెంటనే భారత్ తమ బలగాలను ఉపసంహరించుకుంది. 2004 సునామీ సమయంలో మాల్దీవులకు సహాయం పంపిన మొదటి దేశం భారతదేశం. మళ్ళీ 2014లో మాల్దీవుల రాజధాని మాలేలో తీవ్ర నీటి సంక్షోభం ఏర్పడింది. మళ్ళీ సహాయం పంపిన మొదటి దేశం భారతదేశం. నెంబర్ 3, 2019లో కోవిడ్ విజృంభించినప్పుడు మన దేశం 30,000 డోసుల వ్యాక్సిన్లను మాల్దీవులకు పంపింది. నెంబర్ 4, 2019లో మాజీ విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ మాల్దీవులను సందర్శించినప్పుడు భారతదేశం మాల్దీవుల మధ్య 800 US డాలర్ల LOC ఒప్పందంతో సహా అనేక ఒప్పందాలు జరిగాయి. ఇంకా భారతదేశం మాల్దీవుల సామాజిక ఆర్థిక అభివృద్ధికి 50 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. నెంబర్ 5, 1988లో మాల్దీవుల నేషనల్ డిఫెన్స్కు శిక్షణ అవకాశాలు అందించే దేశం భారతదేశం. అంటే వారి రక్షణ శిక్షణలో 70% భారతదేశం చూసుకుంటుంది. Number 6, Indira Gandhi memorial hospital భారతదేశం ఇచ్చిన నిధులతో మాల్దీవుల్లో 1995లో నిర్మింపబడింది. ఇదే హాస్పిటల్ యొక్క పునర్నిర్మాణం అంటే రీకన్స్ట్రక్షన్ కూడా 2017లో భారతదేశం చేత చేయబడింది. మాల్దీవుల పాలిటెక్నిక్ కళాశాల పూర్తిగా భారతదేశంలో నిర్మింపబడి దీన్ని 1996లో మాల్దీవులకు అప్పగించింది. మధ్యనే 2022లో మన విదేశాల వ్యవహారాల మంత్రి Doctor Jaishankar National College of Police and Law Enforcement అనే ప్రాజెక్టును ప్రారంభించారు. దీనికి భారతదేశం నుండి పూర్తిగా 222 కోట్ల రూపాయల నిధులను సమకూర్చింది. ఒకసారి వారి నగర అభివృద్ధికి 2500 వీధి దీపాలు, 2 లక్షల LED బల్బులను బహుమతిగా ఇచ్చింది. ఇంకా పూర్తిగా మాల్దీవుల్లో ఇలాంటి ప్రాజెక్టులు ఎన్నో భారతదేశం ద్వారా సమకూర్చబడ్డాయి. మరి ఇప్పుడు మాల్దీవులు భారతీయ అవస్థాపన గురించి, వారితో మనం ఎప్పటికీ పోటీ పడలేము అనే విషయాల గురించి మాట్లాడుతున్నారు. ఓ హలో మిత్రమా, మీ వీధి దీపాలు కూడా మా ద్వారానే బహుమతిగా ఇవ్వబడ్డాయి. మాల్దీవుల వంటి దేశం, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే మాల్దీవుల వంటి ద్వీప దేశం ఆర్థిక అభివృద్ధి కోసం దాని పర్యాటక రంగంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అలాంటిది భారతదేశంతో పోటీ పడడం గురించి కూడా ఆలోచించకూడదు. మాల్దీవుల ప్రభుత్వం దీన్ని త్వరగా గ్రహించిందనే చెప్పాలి. విమర్శలు తీవ్రం కావడంతో మాల్దీవుల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. నాయకులు మరియు ఉన్నత స్థాయి వ్యక్తులపై సోషల్ మీడియాలో అవమానకరమైన వ్యాఖ్యల గురించి మాల్దీవుల ప్రభుత్వానికి తెలుసు. ఈ అభిప్రాయాలు వ్యక్తిగతమైనవి మరియు మాల్దీవుల ప్రభుత్వ అభిప్రాయాలను సూచించవు అని. ఈ ప్రకటనలో గుర్తింపు ఎక్కడుంది? బాధ్యత ఎక్కడుంది? ముఖ్యంగా క్షమాపణ ఎక్కడుంది? ఇంకా ఈ సిట్టింగ్ మినిస్టర్ వాక్య ప్రభుత్వ అభిప్రాయాలను ప్రాతినిధ్యం వహించదని మీరు ఎలా అంటున్నారు? దీన్ని మీరు ఎలా చెప్పగలరు? మన ప్రధాని మోడీ గారిపై అలాంటి అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులను మాల్దీవులు ప్రభుత్వం సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలుసు. కానీ చాలా సమయం తర్వాత వాళ్ళు క్షమాపణలు కూడా చెప్పారు. ఇంకా ఇక్కడ సెలబ్రిటీలు, భారతీయ పౌరులు దానికి వ్యతిరేకంగా గలం విప్పడం చూడడానికి చాలా హృదయపూర్వకంగా ఉంది. ఇంకా సినీ నటుడు అక్షయ్ కుమార్ ఈ విషయంపై ట్వీట్ చేస్తూ, భారతీయులపై ద్వేషపూరిత మరియు జాత్యాంకార వ్యాఖ్యలు చేస్తూ మాల్దీవులు చెందిన ప్రముఖ ప్రజాప్రతినిధులు వ్యాఖ్యలు చేశారు అని, తమకు అత్యధిక సంఖ్యలో పర్యాటకులు పంపే దేశానికి ఇలా చేయడం తమకు ఆశ్చర్యం కలిగించింది అని చెప్పారు. ఇంకా తాను మాల్దీవులను చాలాసార్లు సందర్శించాను అని, ఎల్లప్పుడూ ప్రశంసించాను అని, కానీ గౌరవం మొదటిది అని హ్యాష్ ట్యాగ్ పెట్టి అన్వేషించాలని మరియు సొంత పర్యాటకానికి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకుందామని ట్వీట్ చేశారు.
ఆ తర్వాత భారతదేశంలోని టాప్ సెలబ్రిటీలు ఒక్కొక్కరుగా ట్వీట్ చేయడం ప్రారంభించారు. అమితాబ్ బచ్చన్, సల్మాన్ ఖాన్, కంగనా రనౌత్, రణబీర్ సింగ్, శ్రద్ధా కపూర్, సచిన్ టెండూల్కర్, ఇంకా చాలా మంది వ్యక్తులు. ఇంకా is my trip అనే భారతదేశంలోని ట్రావెల్ కంపెనీ ఒకటి ఒక అడుగు ముందుకేసి మాల్దీవులకు తమ విమాన టికెట్ బుకింగ్లన్నింటినీ నిలిపివేసింది. ఇంకా జనవరి 8 నాటికి మాల్దీవులకు 10,000 హోటల్ బుకింగ్లను మరియు 5,000 విమాన టికెట్లను భారతీయులు రద్దు చేశారు. చివరకు బాయ్కాట్ మాల్దీవ్స్, మాల్దీవులను బహిష్కరించడం ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. మరి నాకు ఈ ఐక్యత, ఈ యూనిటీ చూడడానికి చాలా నిజంగా నచ్చింది. మీకు తెలుసా, ఒక సామెత ఉంది, అందరూ సాకులు చెబుతున్నా మీకు సహాయం చేసే వ్యక్తిని ఎప్పటికీ మర్చిపోవద్దు అని. మరి మాల్దీవులు మన భారతదేశానికి చేసింది అదే. జై హింద్.